మన డాన్ అయితే పొడుపు కథలు ఆడతాడు నన్ను నన్ను మరియు మిమ్మల్ని సవాల్ ఇస్తున్నాడు. మీకు కానీ దమ్ము, ధైర్యం, రోషం, పౌరుషం, సిగ్గు, మానం, మర్యాద కానీ ఉంటే, మీరు మనుషులైతే మా డాన్ అడిగి పొడుపు కథకి ఆన్సర్లు చెప్పండి. ఓకే, నేను ట్రై చేస్తాను, మీరు ట్రై చేయండి. ఓకే.
అన్న ఇంటికి తమ్ముడు పోతాడు కానీ తమ్ముడు ఇంటికి అన్న పోలేడు.
మళ్ళీ అడుగు.
అన్న ఇంటికి తమ్ముడు పోతాడు కానీ తమ్ముడి ఇంటికి అన్న పోలేడు.
అన్న ఇంటికి తమ్ముడు పోతాడు కానీ తమ్ముడు ఇంటికి అన్న పోడు.
ఆ, పోలేడు కూడా.
పోలేడు కూడా. ఎస్, ఆన్సర్ వచ్చేసింది, ప్యాంట్. ఎస్, ఎందుకంటే pant correct answer.
Wrong answer,
నేను రీజన్ కూడా చెప్తా. ఎట్టంటే ప్యాంట్ లోపల కాలు పోతుంది కానీ కాలు లోపల ప్యాంట్ పోలేదు.
wrong answer, wrong answer, wrong answer.
wrong ఆన్సరా? నేను చెప్పింది రాంగ్ ఆన్సర్ అంట. కరెక్ట్ ఆన్సర్ ఏందో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. మన వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. సరే, ఉంటాడట, బై బై.